మీతో ఒకసారి మాట్లాడదాం అనుకున్నాం మేము. ఎందుకంటే మిమ్మల్ని మేము నమ్మినప్పుడు, మమ్మల్ని మీరు నమ్మినప్పుడు మీకు మా 100% 100%
మీకోసం ఎంత బాధ అంటే ముఖ్యమంత్రి దగ్గర కూడా పంపించింది జాగాకి ఏదో నేను.
కొండ సురేఖ మేడం మా ఏరియా కంచి నా క్లాస్ ఇచ్చింది. మా వార్డులో పట్టుకొని మీసాల ప్రకాష్ ప్రచారం కోసం వస్తే నువ్వు వెలగొట్టిన ఎందుకు మేము రావద్దా అని అంటే భయపడకుండా మాట్లాడినా. నేను ఒకదాన్ని భయపడకుండా మాట్లాడినా డేర్గా. తప్పేమున్నది, ఓట్లు వేసుకొని పోతా ఉన్నారు మాకు ఇలాంటి అభివృద్ధి పనులు చేస్తలేరు కాబట్టి ఖచ్చితంగా అడుగుతాము. మీరు ఇదివరకు ఎమ్మెల్యే చేసిళ్ళు టీఆర్ఎస్ పార్టీలో ఏమన్నా మాకు చేసిల్లా అని వాదించినాం. నేనైతే వాదించిన కంపల్సరీ. ఇప్పటికీ ఆమె మాకు పగే మీసాల ప్రకాష్ మాకు బాగా
ఏం కాదు,
మాకేం భయం లేదు సార్, మేము భయపడదానికి కూడా కాదు
మళ్ళీ వచ్చే ప్రభుత్వం మన అదే
సార్. వచ్చినా రాకపోయినా మీరంటే మాకు అభిమానం, అది మా గుండెలోనే ఉంటుంది, ఎక్కడైనా ఉంటుంది, అభిమానం ఉంటుంది సార్, అది ఎక్కడి వరకైనా
అభిమానం దాన్ని సార్ తీసుకొచ్చుకోవాలి.
మీ అట్లాంటి వాళ్ళను మేము ఎప్పుడు జీవితంలో చూడలేదు. నా నెంబర్ తీసుకున్నా కదా, కూడా
సార్. మా బిడ్డ మాలేస్తుంది ఈరోజు అమ్మవారి మాల
హాయ్ బేటా, వేసుకోమని హ్యాపీగా. నేను కూడా వేసుకున్నా, కంకణం కట్టుకున్నా, నేను కూడా మీ అంతా దీక్ష అయ్యా.
సార్.
ఒక డ్రెస్ వేసుకోవడం అంతే కానీ అందుకే కండు వేసుకుంటున్నాను.
సార్ మేయర్ ఉన్నప్పుడే పోలీస్ స్టేషన్.